ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నే బ్రతుకలేనయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృపలేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. నీ కృప లేని క్షణము, నీ దయలేని క్షణము నేను ఊహించలేను యేసయ్యా. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి చేసి ఆనంద తైలముతో అభిషేకించావు. ఆజ్ఞల మార్గమున ఆశ్రయమును ఇచ్చి ఆపత్కాలమున ఆదుకొన్నావు. ఆత్మీయులతో ఆనందింపచేసి ఆనంద తైలముతో అభిషేకించావు. నాశ తీరా ఆరాధన చేసి అదృష్టమిచ్చింది నీ కృప. నాశ తీరా ఆరాధన చేసి అదృష్టమిచ్చింది నీ కృప. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా. యేసయ్యా నీ కృప నాకు చాలయ్యా, నీ కృప లేనిదే నేనుండలేనయ్యా.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి కుటుంబాలకు Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు మనం తెరచి యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. ప్రియులారా, చివరి భాగాన్ని మనం అందరం మరలా చదువుకుందాం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు. ఈవేళ మనకు అంశము నీవు దేవుని సొత్తు. చెబుతారా? నీవు దేవుని సొత్తు. మన మీద ఎవ్వరికీ అధికారం లేదండి.
మన మీద మన అధికారికి అనగా మన తండ్రి అయిన దేవునికి మాత్రమే అధికారము ఉన్నది. ఎందుకు అని ఆలోచన చేస్తే మనము ఆయన సొత్తు మాత్రమే, మనము ఆయన సొత్తు మాత్రమే. కానీ ఆయన సొత్తుగా ఉండవలసిన మనం ఈ లోకములో అపవాది సొత్తుగా మారిపోతూ ఉన్నాం. కాబట్టి ప్రభు యొక్క వాక్యం అంటున్నది, నీవు భయపడవలసినటువంటి అవసరత లేదు. ఎందుకంటే నీవు నా సొత్తు, నీ మీద నాకు మాత్రమే అధికారము ఉంటూ ఉన్నది. ప్రియులారా, కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుతూ ఉంటున్నప్పుడు, కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 19వ వచనములో, మీరు నా సొత్తు, దైవవాక్యం అంటుంది, మీరు మీ సొత్తు కాదు, మీరు మీ సొత్తు కాదు. అంటే మన మీద మనకి అధికారం లేదు. మరి ఎవరమయ్యున్నా? మీరు మీ సొత్తు కాదు అంటే దైవవాక్యం అంటుంది. ఇక్కడ చక్కటి మాట, ఇందాక మనం చదువుకున్నటువంటి మాట ఆలోచన చేస్తున్నట్టున్నప్పుడు, నీవు నా సొత్తు, నిన్ను సృజించిన వాడను, కలుగు చేసిన వాడను, నిన్ను రూపించిన వాడను, నా పోలిక కలుగు చేసిన వాడను, నా ఆత్మను నీయందు ఉంచినటువంటి వాడను. మీరు మీ సొత్తు కాదు, మీ మీద ఏ అధికారము మీకు లేదు, మీరు నా సొత్తు. అందుకనే మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయమై 20వ వచనాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు, విలువ పెట్టి కొనబడినటువంటి వారు మనం ఎవరమాట? విలువ పెట్టి కొనబడినటువంటి వారము కనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి. ఆయన మనలను విలువ పెట్టి ఆయన మనలను కొన్నాడు. కాబట్టి తిరిగి మనము మన దేహముతో ఆయనను ఏం చేయాలి అంటే మహిమపరచవలసినటువంటి అవసరత ఉంది అని దైవవాక్యం. తీతు పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో, ఆయన సమస్తమైనటువంటి దుర్నీతి నుండి, సమస్తమైన దుర్నీతి నుండి ఆయన మనలను విమోచించును. ఎందుకు? మనము ఆయన సొత్తు. ఆయన మనలను విలువ పెట్టి ఆయన కొనుక్కున్నాడు.
కాబట్టి ప్రభు అట ఆయన అంటాడు, ఆయన సమస్తమును అయినటువంటి దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గలగా, ఆసక్తి మనము కలిగినటువంటి ఆ ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకుని ఆయన తన్ను తానే మన కొరకు అర్పించుకొని, తన సొత్తుగా చేసుకుంటానికి తనకు తానే ఆయన మన కొరకు అర్పించుకొనేను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో ఆయన అంటాడు, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము. మనం ఎవరమట? ఏర్పరచబడినటువంటి వంశము. ఇక్కడ యాజకులైన మనము రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, మనము మన సొత్తుగా ఉంటే మంటివారం, మన విలువ మన్ను ప్రియులారా. కానీ ఆయన సొత్తు విలువ పెట్టి మనం కొనబడ్డాం. కాబట్టి ఆయన అంటాడు, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయాలు ప్రచురము చేయము నిమిత్తం. ఆయన సొత్తుగా ఆయన ఎందుకు చేసుకున్నాడు అంటే ఇక్కడ దైవవాక్యం అంటుంది, మన బ్రతుకులు చీకటిలో ఉన్నాయి, మరణములో ఉన్నాయి. కాబట్టి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనలను పిలిచిన దేవుడు అంటే మన జీవితాలు ట్రాన్స్ఫార్మ్ చేస్తాడు ఆయన. మన బ్రతుకుల్లో ట్రాన్స్ఫర్మేషన్ అన్నది ఉన్నది. చీకటిలో ఉన్నవారు వెలుగు చూచాం, మరణములో ఉన్నవారు జీవములో చూచాం. ఎందుకంటే మనము ఆయన సొత్తు విలువ పెట్టి ఆయన చేత మనము కొనబడ్డాం. కాబట్టి మనల్ని ఆయన పిలిచిన వారి గుణాతిశయాలు ప్రచురము చేయ నిమిత్తము మనం ఎవరము అని ఆలోచన చేస్తే ఏర్పరచబడినటువంటి వంశము, రాజులైనటువంటి యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. మన జీవితాలు గడ్డె పోచ కన్నా బలహీనమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మన జీవితాలు, ఎన్నిక లేని మన జీవితాలకు దేవుడు ఎన్నిక ఆయన కలుగు చేసి చీకటిలో నుండి వెలుగులోనికి రప్పించి రాజులైన యాజక సమూహముగా ఆయన మనలను చేసి మనల్ని పరిశుద్ధ జనముగా సిద్ధపరిచి దేవునికి సొత్తైన ప్రజలుగా చేసుకుంటానికి ఆయన మనం స్తుతులు స్తోత్రాలు చెల్లించే ఆయన ఘనపరిచే వారముగా ఉండాలి. అందుకే ఈ 43వ అధ్యాయం మొదటి వచనములో ఆయన వాక్యం అంటుంది, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను. మనం ఎవరో మాట చెప్పండి ముగింపుగా, మనము ఆయన సొత్తు. మన మీద లోకానికి కానీ అపవాదికి కానీ అధికారము లేదు. మన జీవితాలు మార్చినటువంటి దేవుడు. అందుకనే 100వ సంకీర్తనలో ఆయన ప్రజలము, ఆయన మెప్పు గొర్రెలం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయండి. ఆయనకి స్తుతులు చెల్లించాలి, స్తోత్రాలు చెల్లించాలి. దేవుని యొక్క వాక్యములో ఆయన మాత్రమే స్తోత్రార్హుడు. ఎందుకనగా ఇవాళ మన వాక్యము, మనము దేవుని సొత్తుగా ఉన్నాము. ఆయన సొత్తుగా ఆయన మనల్ని చేసుకున్నాడు. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో మనము లోకస్తులము కాదు. దేవుని వాక్యం ఎఫెసీ పత్రికలో అంటుంది, ఇదిగో మీరు చీకటిలో నుండి వెలుగులోనికి మీరు నడిపించబడ్డారు. మీరు పైనున్న వాటినే వెతకండి. మీరు భూ సంబంధులు కాదు, లోక సంబంధులు కాదు, వెలుగు సంబంధులు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో ప్రభు మీరు నా సొత్తు అని ప్రేమతో పలుకుతున్నాడు, హక్కున చేర్చుకుంటున్నాడు. అట్టి కృప పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా నీకు వందనాలు. ఈ ఉదయకాలపు ఆరాధనలో మీరు విలువ పెట్టి కొనబడిన నా ప్రజలు అంటున్నారు, నా సొత్తు అంటున్నారు, రాజులైన యాజక సమూహము అంటున్నారు. విలువలేని ఎన్నికలేని మంచి వారమై ఉన్నటువంటి మమ్మల్ని నీ సొత్తుగా చేసుకున్న దేవా స్తోత్రాలు. నిన్ను ఆరాధించి వారముగా చేయండి. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి నాయనా. ఇదిగో ఉద్యోగ ప్రయత్నాలు ఉన్న వారికి జాయము కలుగుచ్చండి, ఎండల యొక్క తీవ్రత దూరపరచండి, సమస్యలో ఉన్న వారికి విడుదల కలుగుచ్చండి, నిరాశ నిస్పృహలు ఉన్న వారికి నైనా ధైర్యము కలుగుచ్చండి, నిబ్బరమైన మనసు కలుగుచ్చండి. దేవా ఆరాధిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దినాశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.